రావాలి రావాలి, త్వరగా త్వరగా రావాలి. నేనేంటి కింద ఇంకా రాలేదు, ఒక లైక్ వచ్చింది. నేను ఒక పర్సన్ హాయ్ అండి, welcome to Lekha fashions. Hi అండి కృష్ణవేణి గారు, హాయ్ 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 అండి. హాయ్ మేడం, హాయ్ గేమర్ గారు, 999 ప్లస్ గ్రే గేమర్ గారు హాయ్. Thank you అండి కృష్ణవేణి గారు. హలో హలో అండి. లైక్ చేయండి ప్లీజ్, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. హాయ్ అండి బెజవాడ యామిని గారు, హాయ్. గేమర్ గారు ప్లీజ్ లైక్ చేయండి. డోలా శారీసా? నేను ఇవాళ సింగిల్ పీస్ శారీస్ చూపిస్తున్నానండి. ఎల్లుండి కన్ఫామ్గా చూపిస్తాను. ఓకే, ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్నాను ఏవి చూపించాలి అని. సో అందుకు నేను ఎల్లుండి కన్ఫామ్గా చూపిస్తాను. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, అలానే కామెంట్ కూడా చేయండి. ఓకే ఓకే. అండ్ ఇప్పుడు ఈరోజు వచ్చేసి మీరు ట్యాగ్ లైన్ చూసింటారు కదా, టైటిల్ చూసింటారు. ఓన్లీ 499 రూపీస్లోనే ఈరోజు శారీస్ అన్నీ చూపిస్తాం. ఈరోజు లైవ్లో మొత్తం అవే చూపిస్తామండి. కృష్ణవేణి గారు డోలా సిల్క్ శారీస్ ఎల్లుండి లైవ్లో కన్ఫామ్గా చూపిస్తాను. ఓకే, అండ్ ఇప్పుడు మనం చూసేద్దాం. మనకి ఎవ్రీ మంత్ గివ్ అవే ఉంటుందండి. గివ్ అవే గురించి అనౌన్స్ చేస్తాను. గివ్ అవేలో ఓకే, రూల్స్ అన్నీ ఒకసారి చెప్పేస్తాను. లైవ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అలానే మంచి కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయాలి, షేర్ చేయాలి. And every month minimum 500 rupees order అయితే ఉండాలి. సో ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళందరినీ మేము లక్కీ డిప్ ద్వారా ఒకరిని సెలెక్ట్ చేస్తాం. ఓకే, లైవ్లో పార్టిసిపేట్ చేయాలి. లైవ్లో కూడా పార్టిసిపేట్ చేసినాక మీరు కామెంట్ కూడా చేయండి, లైవ్లో చాట్ చేయాలి. అదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఓకే, ఎందుకంటే లైవ్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది నాకు కన్ఫర్మేషన్ కోసం అండి. సో that మేము ఆ మెంబర్స్ని మేము మళ్ళీ నోట్ చేసుకొని ఎవరు లక్కీ విన్నర్ అనేది కూడా మేము సెలెక్ట్ చేస్తాం. లైవ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు plus and minimum 500 rupees bill చేసిన వాళ్ళందరినీ లక్కీ డిప్ ద్వారా తీసుకుంటాము. సో ఆ లక్కీ డిప్ ద్వారా ఒకరిని లక్కీ విన్నర్గా సెలెక్ట్ చేసి అండ్ నేను వాళ్ళకు వచ్చేసి ఈ మంత్ గివ్ అవే శారీ వచ్చేసి ఇదండి. జనవరి 1 రోజు అనౌన్స్మెంట్ ఉంటుంది. Give away lucky winner sari వచ్చేసి ఇది. ఈ శారీని లక్కీ విన్నర్ ఎవరు అనేది జనవరి 1 రోజు తెలుస్తుంది. హాయ్ అండి కృష్ణ నాదెల్ల గారు, విక్రమ్ గారు హాయ్, హాయ్ సత్య గారు హాయ్. లైక్ చేయండి ప్లీజ్ అండ్ ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈ శారీని గిఫ్ట్గా పొందండి. ఓకే, ఎవరు అనేది ఖచ్చితంగా ముందర చూపించానండి. సో ఇది పైన బార్డర్, ఇది కింద బార్డర్. ఓకే, శారీ అంతా ఇలానే ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఓకే, ఇది శారీ అండి. గివ్ అవే విన్నర్ జనవరి 1 రోజు అనౌన్స్మెంట్ చేస్తాం. ఓకే, అండ్ ఇప్పుడు నేను మీకు శారీస్ చూపిస్తాను. Only 499 free shipping all over India. ఈ శారీ వచ్చేసి సాఫ్ట్ బార్డర్ ఉన్న శారీ అండి, చాలా బాగుంది. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఓకే. కింద బార్డర్ అడుగుతున్నారా అండి? ఓకే, శారీ వచ్చేసి నావీ బ్లూ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి ఉంటుందండి. అండ్ బార్డర్స్ వచ్చేసి ఇలా సాఫ్ట్ బార్డర్ ఉంటాయి అండ్ ఇలా సిల్వర్ జెరీ లైన్ ఉంటుంది. శారీ మొత్తం అంతా ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్లో వచ్చేసి ఇలా చిన్న ఫ్లవర్స్ వచ్చింటాయి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. Only 499 free shipping all over India. Interest ఉన్న వాళ్ళు ప్లీజ్ బుక్ చేసుకోవచ్చు. 499 rupees free shipping.
ఇవన్నీ సింగిల్ పీస్ ఉన్నాయండి ఈరోజు నేను లైవ్లో చూపిస్తున్నవి. సో అందుకు ఆఫర్లో పెట్టేశాము, ఓన్లీ 499 రూపీస్. ఇది వచ్చేసి purple colour with grey colour borders. Okay, and ఇలా మొత్తం అంతా ఫ్లోరల్లో వచ్చేసి ఉంటుంది. Only 499, free shipping all over India. And ఇది వచ్చేసి మొత్తం సీక్వెన్స్ శారీ అండి, చాలా ట్రెండ్లో ఉంది. ఇది వచ్చేసి purple colour, thick colour purple అండి. చాలా మంది మీకు క్లోజ్ వ్యూలో చూపిస్తాను. ఇలా మొత్తం సీక్వెన్స్ ఉంటుంది శారీ అంతా. ఓకే, అండ్ ఇలా గ్యాప్ వచ్చేసి ఇక్కడ ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఉంటుంది. అండ్ మళ్ళీ ఇక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చి ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఎక్సలెంట్ కలెక్షన్, మంచి టాజిల్స్ అండ్ బ్లౌజ్ మాత్రం మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఏ శారీకైనా మీరు పేరప్ చేసుకోవచ్చు. ఓకే, నేను బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఉంటుంది. బ్లౌజ్ అంతా ఇలా వర్క్ ఉంటుంది. ఓకే, అండ్ చాలా అంటే చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 7032621715కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ ఉందండి, మెరూన్ కలర్. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, శారీ అంతా ఇలా మెరూన్ కలర్ అండి. శారీ టాజిల్స్ ఉన్నాయి. అండ్ ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లోరల్లో డిజైన్ వచ్చేసింది. అండ్ కింద మళ్ళీ ఇలా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది. మీరు చూడొచ్చు, మంచి షైనింగ్ ఉంది శారీ అంతా. సేమ్ బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. దీనికి కూడా చూడండి, బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చి ఉంటుంది. మీకు క్లోజ్ వ్యూలో చూపిస్తున్నాను. ఓకే, శారీ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి కాటన్ మిక్స్డ్ శారీ. బార్డర్ వచ్చేసి ఇలా గ్యాప్ ప్లెయిన్ బార్డర్ వచ్చి ఉంటుంది. అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి బాందిని స్టైల్లో ఉంటుంది. అండ్ లైన్స్ అంతా ఇలా ఉంటుంది శారీ అంతా. దీనికి కూడా కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పార్ట్, ఇలా బాందిని డిజైన్తో బ్లౌజ్ ఉంటుంది. Thank you అండి, thank you so much Yamini గారు, కృష్ణవేణి గారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా ట్రెండ్ అయిందండి. ఆన్లైన్లో మీరు చూసింటారు, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ బాగా ట్రెండ్ అయిన శారీ కలెక్షన్ అండి ఇది. చూడండి, ఇలా వచ్చేసి ఉంటుంది. ఇది బార్డర్ అండ్ ఇలా గ్యాప్ బార్డర్లో మంచి డిజైన్ వచ్చి ఉంటుంది. మొత్తం అంతా ఎలిఫెంట్స్, డియర్స్, బర్డ్స్ అండ్ ఇలా ఫ్లవర్స్ అండ్ ట్రీస్ ఉంటాయి. శారీ అంతా ఇలా బాందిని డిజైన్ ఉంటుందండి. మొత్తం కింద ఇలా ఇలా వచ్చింటుంది అంతే. ఓకే, శారీ అంతా ఇలానే ఉంటుంది. శారీ అంతా సేమ్ డిజైన్, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ బ్లౌజ్లో పైన చిన్న బార్డర్ అండ్ కింద కూడా సేమ్ బార్డర్ వచ్చి ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ కలెక్షన్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చూడండి, శారీ అంతా ఇలానే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చాలా ట్రెండ్ అయ్యాయండి. ఈ కలెక్షన్ కూడా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ చూస్తున్న వాళ్ళు. ఒక్క నిమిషం అండి. ఓకే, వీటికి లేదు స్వామి, ఊరికే అట్లా వేసుకోవాలంతే. అండ్ ఇది వచ్చేసి ఇంకో కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగా ట్రెండ్ అయింది. ఇది బ్రౌన్ కలర్ శారీ. ఇలా మొత్తం అంతా ఫ్లోరల్లో ఉంటుంది శారీ అంతా. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్, పింక్ బార్డర్ మీద ఇలా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. ఇది కూడా సేమ్ 499 rs అండి, ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా సెండ్ చేస్తాము. పైన చిన్న బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి పళ్ళు వచ్చేసిందండి, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్లో ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చింటాయండి, గోల్డ్ బుటాస్ ఫాయిల్ ప్రింట్లో. ఇది కూడా ఒక డిఫరెంట్ కలెక్షన్. అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, సో అందుకని ఆఫర్లో పెట్టేసాం. న్యూ ఇయర్ ఆఫర్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా బుక్ స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి 7032621715కి. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు ఒక్క లైక్ చేయండి. మా కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద చాట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అండ్ ఇవి వచ్చేసి ఓ హలో హలో అండి, హలో వాణి గారు, దిలీప్ గారు. అండ్ ఇది వచ్చేసి మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది, గ్రాండ్ లుక్ ఉన్న శారీస్. Thank you అండి, thank you so much. Please like చేయండి వాణి గారు, లైక్ చేయండి దిలీప్ గారు, లైక్ చేయండి. ఇది వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేసి ఇలా మొత్తం జరీ బార్డర్ వచ్చేసి ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా డైమండ్ షేప్లో ఉంటుంది అండి. శారీ అంతా ఇలా కైట్స్ ఉంటాయి సేమ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్, ఇలా డబుల్ షేడ్ ఉన్న బ్లౌజ్ అండి, చాలా బాగుంది. Thank you అండి, thank you so much. Please like చేయండి దిలీప్ గారు. సేమ్ ప్రైస్ అండి, అన్ని 499 రూపీసే అండి. ఇది వచ్చేసి మంచి కాటన్ శారీ, గ్రాండ్ లుక్ ఉంటాయి. అండ్ ఇలా గోల్డ్ జరీ బార్డర్ వచ్చేసి ఉంటుంది కింద పైన. మొత్తం శారీ అంతా ఇది ఇలా ఉంటుందండి. శారీ అంతా మంచి ఫ్లోరల్ ప్రింట్లో. ఓకే, శారీలో బ్యూటిఫుల్ టాజిల్స్ ఉన్నాయి.
ఇలా వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది గోల్డ్లో ఉంటుంది మొత్తం పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి బ్లౌజ్, చాలా బాగుంది. కాటన్ అంటే ప్యూర్ కాటన్ కాదండి, మిక్స్డ్ కాటన్ ఇది. ఓకే, అండ్ చూడండి చాలా బాగుంది. ఇది sky blue colour with gold బార్డర్తో ఉంటుంది. అండ్ దీంట్లోనే ఇంకొకటి పీస్ ఉంది. ఇది వచ్చేసి orange with blue, beautiful sari. Thank you అండి. హాయ్, నైస్ అండి, thank you అండి, thank you. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డర్. కృష్ణవేణి గారు హాయ్ అండి, hi hi, thank you so much అండి, thank you. Please అలానే సపోర్ట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి orange sari with gold border, same అండి, 499 rs free shipping. Okay, ఈ రోజు లైవ్లో చూపిస్తున్నది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. సో ఎవరైనా బుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే సింగిల్ పీసెసే ఉన్నాయి. త్వరగా స్టాక్ క్లియర్ అయితే మాత్రం మేము ఏం చేయలేము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ తొందరగా లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసి మీరు 7032621715కి స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. పేమెంట్ చేశాక ఆర్డర్స్ సెండ్ చేస్తాము. ఓకే, ఇది చూడండి, ఇది కూడా మంచి కలెక్షన్ అండి. ఓన్లీ వన్ పీస్ ఉంది, చాలా బాగుంది. ఇలా మిర్రర్ వర్క్ కూడా వచ్చి ఉంటుంది కింద బార్డర్లో. ఈ డిజైన్ హైలైట్ అండి, బార్డర్ ఉంటుంది అండ్ ఇలా పైపింగ్ కూడా ఉంటుంది శారీకి. ఓకే, కాంట్రాస్ట్ పైపింగ్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. బోత్ సైడ్స్ ఉంది పైపింగ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుందండి, మొత్తం డాట్స్, చాలా బాగుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకొని ఫ్రీ షిప్పింగ్తోనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, ఈ ఆఫర్ ఉన్నంత వరకే ఇవి, ఈ కలెక్షన్ స్టాక్ ఉన్నంత వరకే అండి. తర్వాత స్టాక్ క్లియర్ అయితే మాత్రం ఎవరైనా చేయలేము. సో మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఓకే, అండ్ ఇంకొకటి వచ్చేసి ఎల్లో శారీ, ఎల్లో ముద్ద పసుపు అంటారు కదండి, మ్యాంగో ఎల్లో శారీ. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ ఉంటుంది, పసుపు కుంకుమ కాంబినేషన్. మొత్తం అంతా ఇలా జరీ బుటాస్ ఉంటాయి శారీలో. చూడండి, ఇది మొత్తం అంతా జర్రీనే అండి, ప్రింట్ కాదు. చాలా బాగుంటుంది. అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, ఇవన్నీ బుటాస్ వచ్చేసి జరీ బుటాసే, చాలా బాగుంది. ఈరోజు కలెక్షన్ అయితే సింగిల్ పీస్ కలెక్షన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకే, అండ్ ఇవి వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వడ్డానం శారీస్ అండి. శారీ మొత్తం అంతా ఇలా సిల్వర్ జరీతో ఉంటుంది. ఓపెన్ చేయలేదు. సో ఇలా కింద డార్క్ కలర్ అండ్ మళ్ళీ లైట్ కలర్, మరి వెరీ లైట్ కలర్తో ఇలా శారీ ఉంటుంది. మొత్తం సిల్వర్ జరీ లైన్స్ అండి. టాజిల్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. దీంట్లోకి బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ తో వర్క్ వచ్చిన బ్లౌజెస్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఇది. డిజైన్ కూడా ఫినిషింగ్ చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. ఓకే, అండ్ దీంట్లోకి బెల్ట్ వచ్చిందండి. బెల్ట్ చూడండి ఎంత బాగుందో, అంటే చాలా లాంగ్ ఇచ్చారు, ఎవరికైనా కానీ సెట్ అవుతుంది. థ్రెడ్స్ కూడా చాలా కంఫర్టబుల్గా బాగున్నాయి. ఓకే, ఇది అండి, ఇది ఒక కలెక్షన్. ఓకే చూడండి, blouse with belt and sari. ఇది కూడా సేమ్ ప్రైస్ 499 అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ బుక్ చేసుకోండి. ఓకే, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. అండ్ సేమ్ శారీస్లో ఇంకో కలెక్షన్, ఇంకో కలర్ ఉందండి, సేమ్ బెల్ట్ మోడల్లో. ఇలా చూడండి, డార్క్ కలర్ అంటే బ్రౌన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇలా బార్డర్ వచ్చేసి చిన్న లైట్ కలర్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా పీచ్ కలర్లో వచ్చిందండి. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ దీంట్లోకి బ్లౌజ్ వచ్చేసి మా బ్రౌన్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి చూడండి, మొత్తం సిల్వర్ థ్రెడ్తోనే ఇలా మొత్తం వర్క్ వచ్చి ఉంటుంది శారీ. బెల్ట్ కూడా ఇలా ఉంటుంది. ఓకే చూడండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈ రోజు అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూపించాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి 7032621715కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ పేమెంట్ చేశాకనే సెండ్ చేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాం. మన ఛానల్లో ఉన్న ఏ కలెక్షన్ అయినా ఫ్రీ షిప్పింగ్తోనే ప్రొవైడ్ చేస్తాం. ఓకే, అండ్ ఇదండి ఇవాళ కలెక్షన్లో నేను చాలా శారీస్, చాలా కలెక్షన్స్ చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, సో that మాకు ఈజీగా ఉంటుంది. అండ్ పేమెంట్ చేశాకనే సెండ్ చేస్తామండి. మెసేజెస్కి అన్నిటికీ రిప్లై ఇస్తున్నాను. ఓకే, don't feel అండి. ఎవరికైనా ఏకన్నా కలెక్షన్ కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫ్రీగా ఉన్నప్పుడు కన్ఫామ్గా వీడియో కాల్ చేస్తాము. ఓకే, మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7032621715. Okay, and give away sari వచ్చేసి ఇదండి. ఓకే, ఈ మంత్ గివ్ అవే శారీ ఇది. అండ్ జనవరి 1 రోజున అనౌన్స్ చేస్తాం ఎవరు అనేది. Okay, thank you so much అండి. ఇది ఇవాళ live. Thank you so much అండి. అప్కమింగ్ ఫెస్టివల్స్ కొంచెం బిజీగా ఉండడం వల్ల కొంచెం ఫాస్ట్గా క్లోజ్ చేస్తున్నాము. Thank you so much అండి. Thank you.